Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి తోటకూర వేపుడు. ఆకుకూరలు తినాలంటే చాలామంది ఇష్టపడరు. వల్ల తోటకూర వేపుడులో ఈ కారం వేసి చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఇక్కడ 2 కట్టలు అయితే ఆకుకూరలు అయితే తోటకూర అయితే తీసుకున్నానండి. అలా ఫ్రెష్ తీసుకున్నారనుకోండి, ఏమన్నా ఉన్నా కానీ నీట్గా కడిగేసేసుకొని చేసుకోవటానికి కూడా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఫ్రెష్ ఆకుకూరలు అయితే ఈ విధంగా సన్నంగా కట్ చేసేసి అందులో ఒక గిన్నె అయితే తీసేసుకొని అందులో ఆకుకూరలు అయితే నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. అలా సన్నంగా వీలైనంత వరకు సన్నంగా కట్ చేసేసుకొని అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకొని, ఎక్కువ వాటర్ అనేవి పట్టవండి. అలా గ్యాస్ మీద పెట్టేస్తే చూడండి సగం వరకు కుక్ అయిపోయిద్ది. ఎక్కువ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఉడకబెట్టుకొని చేసుకుంటే ఏమన్నా ఆకుకూరలో పురుగు ఏదన్నా ఉన్నా కానీ పోయి బాగా ఫ్రెష్గా తాజాగా ఉంటుంది ఉడకబెట్టుకొని చేసుకుంటే. ఈ విధంగా వరసుబ్బులో కానీ అలా వేసేసుకోవాలి. నీళ్ళంతా వంచేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలండి ఒక 5 నిమిషాలు. అప్పుడు బాగా పొడి పొడిగా బాగా వస్తుంది. ఇలా పక్కన పెట్టేసి ఈ ఆరే లోపల ఇక్కడ కారం అయితే వేసుకున్నాము. అరకప్పు ఎండు కొబ్బరి అలా కట్ చేసేసుకోవాలండి. ఒక 20 ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్లు కల్లుప్పు వేసుకోవాలి. ఇలా ఈ కారము ఈ విధంగా తోటకూర వేపుల్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ఈ కారం అనేది మనం ఇంట్లోనే ఇలా తయారు చేసేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. చూడండి, ఆ విధంగా ఫస్ట్ టైం కచ్చా పచ్చాగా వేసుకొని 2 రెబ్బలు పెద్ద సైజు చిన్నులపాయ రెబ్బలు అలా కట్ చేసేసుకొని ఆ విధంగా వేసుకోవాలి. చూడండి, ఆ విధంగా అయితే సరిపోయింది. మరి మెత్తగా వేసేసుకోకూడదండి. ఈ కారం మనం వేపుల కూరల్లోకి అలా యూజ్ చేసుకోవచ్చు. అలా పక్కన పెట్టేసేసుకొని తోటకూర చేసుకోవటానికి ఒక పాన్ అయితే తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఇందులో పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలండి. అలా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఒక ఇప్పుడు కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు అలా కట్ చేసేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఒక అరకప్పు సన్నంగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి మనము బాగా వేగిన తర్వాత ఇందులోకి కారము అలా వేసేసి అలా వన్ సైడ్ అనేసుకొని ఆయిల్ అంతా పక్కకు వచ్చేసిద్ది కదా. ఎక్కువ ఆయిల్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా మనకు సరిపడా 3 స్పూన్లు అయితే వేసుకున్నాను నేను. 2 కట్ల తోటకూరకైతే సరిపోయిద్దండి. ఎండుమిరపకాయలు కొద్దిగా కారంగా ఉంటున్నాయి కాబట్టి ఈ కారం అనేది బాగా ఎరడాలుగా వేయించుకోవాలి.
ఆయిల్కి బాగా బయటకు వచ్చిన దాకా ఆ విధంగా వేయించుకోవాలండి. చూడండి, అలా ఏగితే ఈ కారం అనేది మంచి టేస్ట్గా ఉంటుంది తోటకూరలోకి. ఈ విధంగా బాగా ఏగిన తర్వాత ఇందులోకి మనము తీసి పెట్టుకున్న తోటకూర బాగా ఏమైనా వాటర్ అనేవి ఉంచుకుంటే పిండి వేసేసుకొని వేసేసుకోవాలి. ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకున్నాం అనుకోండి, పిల్లలకైనా పెద్దవాళ్ళైనా బాగా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసే విధంగా కాకుండా పులుసు కూరలు అది కాకుండా ఈ విధంగా చేసుకున్నారనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా కారంలోకి బాగా కలిపేసేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా మొత్తం నీట్గా కలిపేసేసుకొని ఈ విధంగా రైస్లోకైనా చపాతీలోకైనా మనం ఎక్కువగా ఆకుకూరలు తింటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. వారంలో 2-3 సార్లు అయినా చేస్తాను ఈ విధంగా. మా ఇంట్లో వాళ్ళు అయితే బాగా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ఈ ప్రాసెస్లో తయారు చేయండి. ఈ నీరంతా బాగా వడిసిన దాకా కారంలో బాగా కలిపేదాకా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత పక్కన పెట్టేసేసుకొని కొద్దిగా ఒక గుప్పిడు కొత్తిమీర అయితే వేసేసుకొని ఇందులోకి సర్వ్ చేసేసుకొని ఎంచక్క రైస్లోకి తినేసారనుకోండి, వేడి వేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. అలా కొత్తిమీర వేసేసుకొని కలిపేసేసి బాగా చపాతీలోకైనా ఈ విధంగా వేసి పెట్టుకోండి. సింపుల్ వేలో అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ తోటకూర ఫ్రై ఎలా ఉందో లైక్ చేయండి.